Hi friends, welcome to my channel. ఏపీలోని విద్యార్థులకు ఏపీ సర్కార్ అయితే శుభవార్తనైతే చెప్పడం జరిగింది. అదేనండి, దసరా సెలవులు ఎన్ని రోజులు ఉంటాయి, ఎప్పటి నుండి దసరా సెలవులు అనేది ఇస్తారనేది వీడియోలో చాలా చక్కగా ప్రతి ఒక్క విద్యార్థులకు, అదేవిధంగా విద్యార్థుల యొక్క మదర్స్కి అయితే చాలా చక్కగా అర్థమయ్యేటట్టు వీడియోలో చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా మెసేజ్ మనం చూసుకున్నట్టయితే, ప్రతి ఏడాది దసరా సెలవులు వస్తుంటాయి. అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ కళాశాలలకు సెలవులు అనేది ప్రకటిస్తారు ప్రభుత్వాలు. తాజాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ ఏడాదికి గాను దసరా హాలిడేస్ని అయితే ఫిక్స్ చేయడం జరిగింది, డేట్ని అయితే. పండగ వస్తుందంటే చాలు చాలా హాలిడేస్ వస్తాయనేసి చాలామంది స్టూడెంట్స్ అయితే ఎదురు చూస్తూ ఉంటారు. సో ఫ్రెండ్స్, ఈ విద్యార్థులు సెలవుల్లోని సరదాగా కుటుంబాలతోటి ఎంజాయ్ చేయాలనేసి అయితే అనుకుంటుంటారు. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఈ దసరా సెలవులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ సర్కార్ అక్టోబర్ 3వ తేదీ నుండి, సో ఫ్రెండ్స్, దసరా సెలవులు మనం చూసుకున్నట్టయితే అక్టోబర్ 3వ తేదీ నుండి 13వ తేదీ వరకు 11 రోజులు సెలవులు అనేది ఇస్తున్నట్టు రాష్ట్ర విద్య IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు విద్యార్థులకు దసరా సెలవులు అనేది 3వ తేదీ నుండి 13వ తేదీ వరకు అయితే 11 రోజులు సెలవులు అయితే ఇస్తున్నట్లు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా క్రిస్టియన్ మైనారిటీ సంస్థల్లో కూడా ఇదే రోజుల్లోని సెలవులైతే ప్రకటిస్తూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఇదండి దసరా సెలవులకు సంబంధించి తాజా అప్డేటు. చక్కటి అప్డేట్తో మళ్ళీ కలుస్తాను. Bye friends.